Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
Welcome to NNTV Telugu news. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కామెంట్స్. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ఎన్నికల్లో నెగ్గిన తర్వాత ఒక రకంగా భిన్నంగా వ్యవహరిస్తున్నాడు. ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి మాయమాటలు చెప్పాడు. రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళకు పంగనామాలు పెట్టినటువంటి చరిత్ర చంద్రబాబుది. లోకేష్ చంద్రబాబు రాజ్యాంగాన్ని చూపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేయండి. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు గనుక చెల్లించలేని పక్షంలో ఫిబ్రవరి 5న రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థుల తరఫున విద్యార్థులకు న్యాయం జరిగేటట్లుగా ఈ ప్రభుత్వం మీదకు ఒత్తిడి తెస్తామని హెచ్చరించారు.
చంద్రబాబు నాయుడు గారు సహజంగా ఆయన ఏదైతే ఎన్నికలకు ముందు ఒక క్యారెక్టర్ చూపిస్తాడు, అయిపోయినాక పూర్తిగా ప్లేట్ ఫిరాయించి మాటలు మార్చేటటువంటి కార్యక్రమం చేయడం అనేది ఆయన వెన్నతో పెట్టిన విద్య. పుట్టిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా బహుశా నిజం అనేది చెబితే ఆయన తల ఏదో 100 చెక్కలవుతుందన్న పాపం ఆయనకు బహుశా ఉందో ఏమో కానీ పుట్టిన నాటి నుండి ఈ రోజు దాకా కూడా అన్ని అబద్ధాలే చెప్తా ఉంటాడు.
చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు ఆయన? ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడ ఏ సభ పెట్టినా, ఊరు వాడ ఏమని ప్రచారం చేశాడు అనేది ఒక్కసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాట్లాడితే రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం నాశనం అయిపోయింది, అలా అయిపోయింది, ఇలా అయిపోయింది అని చెప్పి తెల్లారు లెగిస్తే ప్రభుత్వం మీద బురద జల్లుతూ, అదే పనిగా ప్రజల్లో ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఏ రకంగా చెదరగొట్టాలి అనేటువంటి దానికి అనేక అబద్ధాలు మాట్లాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మనం చూస్తే బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఏమో ఇప్పటిదాకా తెలియదు, కానీ మనకి బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ. ఓ పక్కన కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసినటువంటి కార్యక్రమం. రేపో మాపో ఫిబ్రవరి 1వ తేదీ నాటి నుంచి భూముల విలువలు పెంచేస్తా ఉన్నాము అని చెప్పి కూడా నిన్ననే సంబంధిత మంత్రి కూడా ప్రకటించడం జరిగింది. ఎడా పెడా ఎక్కడ ఏది కుదిరితే అది ప్రజల నెత్తి మీద బండలు వేసి పన్నుల రూపంలో ఎంతగా దోచుకోగలిగితే అంతగా ప్రజల మీద దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. సంపద సృష్టిస్తా అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ పూర్తిగా చేతులెత్తేసి హ్యాండ్సప్ చెబుతూ నిన్నటి రోజు నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి రిపోర్ట్లు చదువుతూ అన్నీ కూడా అబద్ధాలే మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎన్నికలకు ముందు ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? సూపర్ 6 అని చెప్పి ప్రతి ఇంట్లోని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ప్రతి తల్లిని కూడా మీరు 20 మందిని కంటారా, 30 మందిని కంటారా, 40 మందిని కంటారా కనండి, ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు చొప్పున ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. తల్లికి వందనం పేరిట. అదేమైందో దేవుడికే ఎరుక.
మరో పక్కన 20,000 రూపాయల చొప్పున ప్రతి రైతుకి కూడా ఆర్థిక సాయాన్ని అందిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇందాక కూడా అదే చెప్పిందన్న, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాస్త అటకెక్కింది. బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ. ఎక్కడ ఏది దొరికితే అది, దేని మీద కుదిరితే దాని మీద పన్నులు మీద పన్నులు వేసి ప్రజల మీదకి ఒక స్ట్రా వేసి పూర్తిగా వాళ్ళ రక్తాన్ని కూడా పీల్చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగానే కరెంటు బిల్లును పెంచనే పెంచను నేను, ఇంకా కుదిరితే కరెంటు బిల్లులు తగ్గిస్తాను, మీ ఇంట్లో మీరే కరెంటుని జనరేట్ చేసుకునేటటువంటి అవకాశాలను కూడా కల్పిస్తాను, సెల్ ఫోన్ కనిపెట్టింది నేనే, లేకపోతే కంప్యూటర్ కనిపెట్టింది నేనే అని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు అదే మాదిరిగా కరెంటును కూడా నేనే ప్రతి ఇంటిలోని సృష్టిస్తాను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి కరెంటు సృష్టించడం ఏమో కానీ పూర్తిగా ప్రజల మీద మాత్రం కరెంటు బిల్లుల్ని మాత్రం నెత్తి మీద వేసే కార్యక్రమం మాత్రం జరిగింది. అదే మాదిరిగా రేపు ఫిబ్రవరి 1వ తేదీ నాటి నుంచి కూడా భూముల విలువల్ని పెంచి పన్నుల భారాన్ని మరొకసారి వేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ఇంకా ప్రస్తుతానికి ఏం క్లారిటీ లేదన్న. రైట్ అన్న. ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా బహుశా ఒక ఆరోగ్యశ్రీ తీసుకున్నా, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్నా, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి మార్కుని గుర్తు చేసేటటువంటి సంక్షేమ పథకాలు. కావాలనే చంద్రబాబు నాయుడు గారు వీటిని నీరుగార్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. గతంలో కూడా ఫీజులు పెంచుకోవడానికి ప్రైవేట్ కళాశాలలకి అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆవేళ ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ని మాత్రం పెంచడానికి కానీ లేకపోతే సకాలంలో వాటిని చెల్లించడానికి కానీ ఇష్టపడలేదు అనేటువంటిది గతంలో కూడా మనం చూసాం. ఈవేళ మరొకసారి సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా, అంటే విద్యా సంవత్సరం పూర్తి కావస్తున్నా కూడా ఈవేళ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది ఆ బకాయిలు చెల్లించినటువంటి కారణంగా విద్యార్థులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఎక్కడ ఏ కాలేజీల్లోని కూడా ఆ పిల్లలు చదువులు పూర్తయిపోయినప్పటికీ కూడా వారి యొక్క సర్టిఫికెట్లను ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని గనక చెల్లించినటువంటి పక్షంలో ఫిబ్రవరి 5వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థుల తరపున విద్యార్థులకు న్యాయం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం మీద గలమెత్తేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఇప్పటికే కరెంట్ ఛార్జీలు పెంచారు, మళ్ళీ 1వ తారీఖు.
అవి ఖచ్చితంగా నెరవేర్చి చేసి చూపించాల్సిందే. లేనటువంటి పక్షంలో ప్రజాగ్రహానికి ఖచ్చితంగా మీరు బలి కాబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తా ఉన్నా, ఎలక్షన్లకి ముందు 14 లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో రాష్ట్రం ఉంది అని చెప్పి మీ నోటితో చెప్పినటువంటి మీరే ఆవేళ ఈ హామీలన్నింటినీ ఇచ్చారు. ఈవేళ 4.5 లక్షల కోట్లు మాత్రమే అప్పు ఉన్నది అని చెప్పి మీరు, మీ అధికారులు, మీ క్యాబినెట్, మీ శాసనసభ్యులు అసెంబ్లీ సాక్షిగా కావచ్చు ఒప్పుకున్నటువంటి పరిస్థితి. 14 లక్షల కోట్ల రూపాయలు అన్నటువంటి మీ నోటితోనే అన్ని వాగ్దానాలు ఇచ్చినప్పుడు 4.5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలని మరింత గొప్పగా చేసేటటువంటి అవకాశం ఉంది కదా. అటువంటప్పుడు ఎందుకు మీరు చేతులెత్తేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు? దయచేసి ఇప్పటికైనా మీ అబద్ధాలు మానుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా. మీకంటూ నిజంగా ఏదైనా చిత్తశుద్ధి ఉంటే, మీకంటూ ఏదైనా నిజంగా ప్రజల పట్ల కమిట్మెంట్ అనేటువంటిది ఉంటే ఇప్పుడైనా మీ పదవులకి రాజీనామా చేయండి మీరు చేయలేనటువంటి పక్షంలో. ఎందుకనంటే ప్రజలు మీరిచ్చినటువంటి వాగ్దానాలకి మీరేదైతే చేస్తాను అని చెప్పి సూపర్ 6 పేరిట చెప్పారో దానిని నమ్మి ఓట్లు వేశారు కాబట్టి, మీరు నమ్మబలికారు కాబట్టి, మీరు ఈవేళ చేయలేకపోతా ఉన్నాము అని చెప్పి చెప్తున్నటువంటి పక్షంలో మీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీ అంతటి మీరే పూర్తిగా డిజాల్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ పదవులకు మీరు రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.